శాంబాపురి పట్నం శంకరుడు ఎరవచ్చిన పూరు గుడిసె పేరు కట్టిన గంటలోటి ఓమోము శంకులు పడుతున్నాడే. అయ్యా శంకురాజు సక్కరా శంకరుడు గడగడ గడగడ గంటలు కొట్టగా కానాడు ఏమనుకున్నటువంటి అడవిలో నామాల దేవి, ఓ అయ్యా జంగ అయ్యా, ఈ అడవి లోపల నాకు ఇల్లు అనుకున్నావా, నా ఊరు అనుకున్నావా, నా దగ్గర ఏమున్నారు వెయ్యాలని చేతులు పట్టుకున్నది. పసుబొమ్మ తీసి మెడ లోపల పెట్టుకొని మంగళ తీసి లోపల పెట్టింది. మాడిపోయిన అన్నం తీసింది, మాట వంటి షాటు లోపల పెట్టుకున్నది. తల్లి జంగమయ్యా బయటికి రా, తల్లి వస్తా ఉన్నది. జంగమయ్య బేటికి వచ్చింది. అయ్యా జంగమయ్య పడవయ్య నా శరదాన పట్టు ఉన్నది. శంకర కళ్ళ చూసి కిరాకిల నవ్వింది. బిడ్డ, నువ్వు ఎంత దానాస్త్రాలు ఎంత పుణ్యాస్త్రాలు, మెడ లోపల ఉన్న మాంగ్యాల తీసి చాట లోపల పెట్టినావు, పసుబొమ్మ మెడలో పట్టుకున్నావు, నీ భర్త వరకు వచ్చిన మాడి పాట వంటి మాడు అన్నావు సిక్కలు తీసుకొచ్చి సాటలో పెట్టినావు, నాకు దానం చేసిన వచ్చినావు. బిడ్డ నీ బుద్ధి వచ్చినారే నా బిడ్డరా, నీ బుద్ధి వచ్చినారే నా బిడ్డరా, బిడ్డ జ్ఞానము వచ్చినానే నా బిడ్డరా, నా బిడ్డ నీ బుద్ధి వచ్చినా నీ జ్ఞానం వచ్చినా నీకేం రావాలి బిడ్డ అని ఎప్పుడు వలికెను. అయ్యా తండ్రి జంగమైనకు బంగారం అంటే బొమ్మలేదు తండ్రి, ఏంటంటే బొమ్మలేదు తండ్రి, నా భర్తకి అటువంటి కుడికాలు కుట్టాడు కాలు మండి ఉన్నది తండ్రి, మాట్లాడితే నోరు వత్తలేదు, కుడికాలు కుట్టాడు కాలు మండి ఉన్నది, నాకు భర్త తోని భాగ్యం మర్రటోని మొగలతోని వచ్చే పురుషులతోని పుణ్యమని కాళ్ళు పట్టుకున్నది. అయ్యా నీ బుద్ధి మెచ్చినానే నా బిడ్డ, జ్ఞానాలు మెచ్చినానే నా బిడ్డ, నా బిడ్డ నీ బుద్ధి జ్ఞానం వచ్చిన నీ కట్టం కలిగే రోజు వచ్చిందని అన్నాడు. శాంబాపురి పట్టణం లోపల అడకరాని వేల భరతమే పిరికడ బండారు పట్టే శంకరుడు, పిరికడ ఊపిరి పట్టే శంకరుడు, పిరికడ బండారు పిరికడ ఊపిరి పట్టిన లోకాల శంకరుడు.
ఇంకేం వచ్చారు? చెప్పు ఇచ్చిపోయింది, పంచారు అయింది పోయి.
పిరికడ.